Hi friends, welcome to my channel. ఈరోజైతే ఒక టాపిక్ అయితే మాట్లాడదామని వచ్చానమాట. ఇప్పుడు కాదు, ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి నా మనసులో ఉంది. కానీ మనం ఎందుకు మాట్లాడడం అని ఆలోచించి ఆగిపోయానమాట. టాపిక్ అంటే విషయం ఏంటంటే, అంటే ఆవిడ గురించి మనం మాట్లాడకూడదులేండి. మాట్లాడకూడదని కాదు, మన ఇదిని మనం కాపాడుకోవాలి కాబట్టి నాకు మనసులో లాగుతుంది మొన్నటి నుంచి మాట్లాడదాం మాట్లాడదాం అనేసి. ఏం లేదు, శివజ్యోతి గారు ఉన్నారు కదా, ఇప్పుడు టెంపుల్కి వెళ్ళింది కరెక్టే, కానీ అలా తక్కువ చేసి మాట్లాడింది పాపం. ఇప్పుడు చూడండి, తనకి మొత్తం బ్లాక్ చేశారు. మన వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళకుండానే బ్లాక్ చేశారు ఆమెకి. ఎందుకు నోటి దురద అవసరమా చెప్పండి? ఇప్పుడు టెంపుల్కి వెళ్ళామంటే మేము టెంపుల్స్కి వెళ్తాం, నేను చాలా భక్తురాలిని చెప్పాలంటే. కానీ అవన్నీ వీడియోస్ తీసుకుంటా కూర్చుని మనం దేవుడి మీద మనం వెళ్ళిందే దేవుడిని చూడడానికి. దేవుడిని చూడడం అయిపోయినాక ఏదో నాలుగు ఫోటోలు తీసుకున్నామా, సరే యూట్యూబ్లో ఏదైనా పెట్టుకోవడం నాలుగు వీడియోలు తీసుకున్నామా అన్నట్టు ఉండాలి. కానీ ఇక ఆమె మాట్లాడింది ఒక్క మాట వల్ల ఆమెకు మొత్తం ఏమంటారు అది అది లేకుండానే పోయింది. ఆ స్వామిని దర్శనం చేసుకోలేకుండా అయిపోయింది ఆమెది. పాపం కడుపుతో ఉంది. అందుకనే నేను కూడా నాకు ఎప్పటి నుంచో ఆ వీడియో నేను చూసాను, వ్లాగ్ చూసాను. ఇప్పుడు ఆమె కట్ చేసేసింది అనమాట ఆ సీన్ మొత్తం. ఆ వ్లాగ్ చూసిన నాకు మనసులో అనిపించింది, కానీ మళ్ళీ పాపం ప్రెగ్నెంట్ ఉంది, అందరూ కాంట్రవర్సీ చేస్తున్నారు, మనం చేయడం అవసరమా అనేసి నా మనసులో ఉండి నేను ఇన్ని రోజులు చేయలేదు అనమాట. కాకపోతే ఏంటంటే కొంచెం నచ్చలేదు. రిచెస్ట్ బిచ్చగాళ్ళం మేము అది అని మాట్లాడింది. ఆమె అయితే పర్వాలేదు, కొంచెం బెటర్గానే ఉంది. కానీ వాళ్ళ తమ్ముడు ఉన్నాడు చూసారా, చాలా బాగా మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడకూడదు కదండి. టెంపుల్కి వెళ్ళినప్పుడు దైవ దర్శనం చేసుకొని మనం దేవుడికి ఇది చేసుకున్నాం అన్నట్టు ఉండాలి. కానీ ఇవన్నీ ఎందుకు? సరే ఆమె యూట్యూబరు, పెద్ద యూట్యూబరు, సెలబ్రిటీ, చెయ్యొచ్చు వీడియోలు. కానీ అంత అడుక్కునే సిచ్యువేషన్ లేదనుకున్నప్పుడు అక్కడికి కూడా ఆమె రిచ్గా పోవాల్సింది. పదివేల టికెట్ తీసుకుంది కదా. కానీ ఇదైతే నచ్చలేదు. ఎందుకంటే నేను దేవుడిని చాలా నమ్ముతాను. నిజం చెప్పాలంటే మేము టెంపుల్స్కి వెళ్తాము ప్రతిసారి. అసలు నేను పూజలు చేసుకుంటా, అన్నీ చేసుకుంటా. నాకు చాలా భక్తి ఎక్కువ. అంటే నేను అంత నా కోసం నేను చెప్పుకోకూడదు, నేను పెట్టే వీడియోస్ వస్తాయి మీకు. మేము రీసెంట్గా మన ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ హైదరాబాద్లో ఇది అదేంటి మమ్మీ స్వర్ణగిరి, ఆ స్వర్ణగిరికి యాదగిరి గుట్ట అన్నీ తిరిగి వచ్చాం. చిన్న చిన్న ముక్కలు తీసాను, అవి పెడదాము వద్దని ఆగాను. ఎందుకంటే నేను వెళ్ళింది స్వామివారిని చూడడానికి, మనస్ఫూర్తిగా స్వామివారిని చూసుకున్నా, నా కోరికలు చెప్పుకున్నా, నా బాధలు చెప్పుకున్నా. ఆమె ఇంకా చాలా బెటర్ అసలు, అంత మంచిగా ఆమెకు ఉంది లైఫ్. ఇప్పుడు ఆ స్వామివారి దర్శనం లేకుండానే పోయింది. ఇక మీదట ఇంకొకటి ఏంటంటే, ఇంకొక విషయం చెప్పాలి. ఈ చాలామంది ఇన్ఫ్లుయెన్సర్ కానీ సెలబ్రిటీస్ కానీ వెళ్ళడం, ఏంతో పిచ్చి పిచ్చి బట్టలు వేసుకోవడము, ఇవి ఇవి చేస్తున్నారు ఆడ దేవుళ్ళ గుళ్ళలో. చెయ్యండి, తప్పు లేదు. మీరు ఎక్కడికి వెళ్తే ఏ డ్రెస్ వేసుకోవాలో అది వేసుకోండి. నా కూతురు పన్నెండు సంవత్సరాలు ఉంటాయి. ఆ పాప గుడికి వెళ్తే చీర, లంగా ఓణి, ఇక్కడ వరకు హ్యాండ్స్ ఉన్న డ్రెస్సులు వేపిస్తాను. అసలు వేపిస్తాను కదా, తనే వేసుకుంటుంది. ఎందుకంటే మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి కాబట్టి. మన పిల్లలకి ఎప్పుడు చెప్పుకుంటేనే రేపు ఫ్యూచర్లో వాళ్ళు బాగుంటారు. మీరు వెళ్ళండి, సినిమాకి వెళ్ళినప్పుడు స్లీవ్లెస్ వేసుకోండి, ఎక్కడికి వెళ్ళినా మోడర్న్ డ్రెస్సులు వేసుకోండి. నేను వేసుకుంటాను, నేను కూడా వేసుకున్నాను. నా ఇన్స్టాగ్రామ్లో చూడండి కావాలంటే. కానీ ఎక్కడ ఏం వేసుకోవాలో అది వేసుకోవాలి. ఎందుకంటే మనం వెళ్ళేది భగవంతుడి సన్నిధానంలోకి. ఆ భగవంతుడి సన్నిధానంలోకి వెళ్ళినప్పుడు ఏం చేయాలి? ఆ భగవంతుడికి ఆ గుడికి వెళ్ళినప్పుడు గుడి డ్రెస్ వేసుకోవాలి. ఫుల్ లాంగ్ ఫ్రాకులు, చీరలు, లంగా ఓణీలు. మీరు చీర క్యారీ చేయలేకపోతే లంగా ఓణి వేసుకోండి, మంచిదే కదా. అవన్నీ మానేసి ఇక్కడెక్కడికి వేసుకుని గుళ్ళకి వెళ్తాం ఎందుకు? నేను వేసుకుంటాను ఇక్కడికి, నేనేమి వేసుకోనని చెప్పను. నేను జీన్స్లు వేసుకుంటాను, చిన్న ఫ్రాకులు ఇక్కడ మోకాలు కిందకుండే ఫ్రాకులు వేసుకుంటాను, అన్నీ వేసుకుంటాను. నేనేదో ఇదని నేను చెప్పట్లేదు. కానీ మన హిందూ ధర్మాన్ని, మన మన ధర్మాన్ని మనం పాటించాలి కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు కొంత పద్ధతిగా బట్టలు వేసుకోండి, వీడియోలు చెయ్యండి, తప్పులేదు. కానీ పద్ధతిగా బట్టలు వేసుకుని చెయ్యండి. ఇక్కడ దాకా గుడ్లు ఇప్పేసుకుని, ఈ బయట పెట్టేసుకుని, ఈ మొత్తం బయట పెట్టేసుకుని ఎందుకు వీడియోలు? ఆడపిల్లలే కదా మీరు, మీ అమ్మా నాన్నలు చూస్తే బాధపడరా? గుళ్ళ ముందు అయ్యేనా చేసే వీడియోలు? నాకు ఎప్పటి నుంచో నేను చాలా వీడియోలు చూసాను ఇలాంటివి. చూసి ఎప్పటి నుంచో స్పందిద్దాం నా మనసులో ఉంది. ఆడపిల్ల, నాకు ఆడపిల్ల ఉంది, నా పిల్ల ఎప్పుడు గుళ్ళు ముందు చేయదు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నేర్పించుకున్నాను అది నా కూతురికి. అలాగా వద్దు, ఎందుకంటే మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మన సనాతన ధర్మం, మన పద్ధతులు, మన పుర మనకున్నాయి కదా, మన మనకున్నాయి. వేసుకోండి మోడర్న్ డ్రెస్సులు, మన డ్రెస్సింగ్ మన ఇష్టం, కాదని నేను అన్ను. కాకపోతే గుడికి వెళ్ళినప్పుడు మోడర్న్ డ్రెస్ ఎందుకు? ఇక్కడెక్కడికి వేసుకుని లంగాల మీద ఏంటి జాకెట్లు వేసుకుని చున్నీళ్ళు లేకుండా వీడియోలు చాలా చూశాను నేను. అప్పటి నుంచి నా మనసులో లాగుతుంది కానీ వద్దు వద్దని ఆగా. ఎందుకు మనం కాంట్రవర్సీ చేయకూడదు, ఆడపిల్లలు కదా, మనకి ఆడపిల్ల ఉంది కదా అని. కానీ ఇది పద్ధతి కాదు. శివజ్యోతి గారిది ఒక్కటే కాదు, ఇంకా చాలామంది ఆడపిల్లలు కానీ ఇలా లాక్కుని ముద్దులు పెట్టుకోవడం గుళ్ళ ముందు వీడియోలు ఎందుకండి అవన్నీ? ఏం పనికి? మీరు ముద్దులు పెట్టుకుని పార్కులు ఉన్నాయి, బోల్డన్ని ప్లేసులు ఉన్నాయి. గుళ్ళ ముందు దండం పెట్టుకున్నట్టు తీసుకోండి వీడియో, దేవుడు తొందరగా కరుణిస్తాడు. ఎందుకో నాకు చాలా కోపం వచ్చింది ఆ శివజ్యోతి గారి వీడియో గురించి అని కాదు, కానీ ఈ అమ్మాయిలు చేసే, మేము వీడియోలు చేస్తాం. మా పిల్ల ఛానల్లో చూడండి, మా పిల్ల ఉంటాయి, ఆ పిల్ల మోడర్న్ వేసుకుంటుంది, వేసుకోండి తప్పులేదు. కానీ గుళ్ళ ముందు వేసుకోకండి. మన హిందూ ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి, ఎవరు వచ్చి కాపాడరు. మార్పు అనేది మన నుంచి మొదలైతేనే బాగుంటుంది. మా పాప కూడా నేను అదే నేర్పిస్తున్నా. మా పిల్ల పొద్దున కట్టుకుంది చీర గుడికి వెళ్ళినప్పుడు సాయంత్రం దాకా అలాగే ఉంటుంది, గుడిలో ఉన్నంతసేపు.
ఒక్కసారి కూడా అమ్మ నాకు చిరాకు ఉంది ఇప్పేస్తాను అందు. ఉంటాను మమ్మీ ఏం కాదు గుళ్ళో ఉన్నాను కదా అంటది. పన్నెండు సంవత్సరాలు నా కూతురికి. ఎందుకండి మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. నా మాటలు మీకు కోపం వస్తే నేను ఏం చేయలేను. మన ఆడపిల్లలు బాగుంటే అంతా బాగుంటుంది. దయచేసి నేను ఎందుకు చెప్పాను అర్థం చేసుకోండి. బ్యాడ్గా మాత్రం థింక్ చేయకండి. ఎందుకో నాకు చెప్పాలని ఎప్పటి నుంచో మనసులో పీగుతుంది. సరే ఈ రోజన్నా చెప్దామని నేను చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీరు తప్పుగా అనుకుంటే నేనేం చేయలేను. ఇది మాట సంగతి అయితే. ఓకేనా? Thank you. Bye bye.